అందరికీ నమస్తే అండి. ఇందులో నేను ఆల్ ఇన్ వన్ పల్లీ పౌడర్ చూపిస్తానండి. మనకు దానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు వేయించిన పల్లీలు, పావు కప్పు శనగపప్పు, 2 టీ స్పూన్స్ కారము, ఒక స్పూను ఉప్పు, కొద్దిగా చింతపండు, 1 ఇంచ్ చింతపండు అయితే సరిపోతుంది, 4 వెల్లుల్లి రెబ్బలండి. వీటినన్నిటినీ ఒక మిక్సీ జార్లో తీసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పొడి మనకు అన్నిటికీ యూజ్ అవుతుందండి. ఉప్మాలోకి వేసుకోవచ్చు, పులిహారలో ఏమన్నా మనము నంచుకొని తినడానికి కానీ అలా వేసుకోవచ్చు. అండ్ ఏ వెజిటబుల్ ఫ్రైలో అయినా వేసుకోవచ్చు అండి. ఫర్ ఎగ్జాంపుల్, ఏ ఆకుకూరైనా, తోటకూర, సిర్రాకు అవన్నీ ఉంటాయి కదా, వాటిలోకి వేసుకోవచ్చు. అండ్ దొండకాయలోకి బాగుంటుందండి, బీరకాయలోకి అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఏ ఆకుకూరలో ఫ్రై చేసుకుంటున్నా ఈ పొడిని వేసుకొని లాస్ట్లో దింపేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా వస్తుందండి. అన్నంలో కూడా ఒకవేళ మీ ఇంట్లో ఏ కర్రీస్ లేవు అనుకోండి, ఏవి వెజిటబుల్స్ లేనప్పుడు కూడా ఈ పౌడర్ కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని అన్నంలో కలుపుకొని కూడా తినేయచ్చండి. చాలా బాగుంటుంది. ఇడ్లీలో కూడా తీసుకోవచ్చు ఈ పల్లి పౌడర్. దోశలో కూడా పెట్టుకోవచ్చు. మనము కారం దోశ చేసుకునేటప్పుడు దోశ మీద కూడా ఇది చల్లుకోవచ్చు. అన్నిటికీ ఆల్ పర్పస్గా యూజ్ అవుతుందండి. మీరు ప్రిపేర్ చేయండి ఇంట్లో. Thank you for watching అండి. నమస్తే.